మళ్ళీ మేమే మంత్రి పదవి ఇస్తానన్నా వద్దన్నాను, 10 రోజుల్లో అన్ని కమిటీలు పూర్తి, దానం నాగేందర్ రాజీనామా చేసి పోటీ చేస్తానని అంటున్నారు చిట్చాట్లో పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ అంటూ ఇక్కడ చూడండి ఒక ఇంట్రెస్టింగ్ వార్త ఉంది. మళ్ళీ మేమే వస్తా అనడం వాళ్ళకి సరే, అది ఆ ఆశ ఎవరికైనా ఉంటుంది. రేవంత్ రెడ్డి కూడా అన్నాడు 10 రోజుల కమిటీలు వేస్తారట, బట్ దానం నాగేందర్ రాజీనామా చేసి పోటీ చేస్తానని అంటుండట ఖైరతాబాద్. అయితే చిట్చాట్లో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఇంకో మాట కూడా అన్నాడు, చూడండి ఒకసారి. సారీ, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేస్తానని పార్టీ దృష్టికి తీసుకొచ్చారని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నేను ఎన్నోసార్లు చెప్పినా ఖచ్చితంగా ఎన్నికలు వస్తాయి, ఎందుకంటే వాళ్ళపైన అనర్హత వేటు పడుతుంది. అందరూ 10 మంది మీద 5గురు అయితే పక్కా నోటీసులు కూడా ఇష్యూ చేసిర్రు. సో అందుకోసమే ఇప్పుడు వాళ్ళకి టెన్షన్ ఏంటంటే వీళ్ళు తీసేస్తే పోయే పరువు కంటే కనీసం ఇట్లా రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేస్తా అంటే కనీసం కొంచెం అన్న ప్రజల్లో ఏమన్నా దక్కుతుందేమో అని. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎట్లయిందంటే వీళ్ళు కాపాడతలేరా, వాళ్ళు తీసుకుంటలేరా, ఇటు ఇటు లేదా అటు అటు లేదా, అందుకే వాళ్ళు భయపడతా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇది నష్టమే అవుతుంది వాళ్ళకి. కాంగ్రెస్ కూడా ఏం కాపాడదు. వీళ్ళు అనుకుర్రు మమ్మల్ని కాంగ్రెస్ కాపాడుతుంది, ఏమున్నది, మాకేం ఇబ్బంది ఉన్నది అని అనుకుర్రు. కానీ కాంగ్రెస్ కాపాడదు, ఇక అయిపోయింది, చేతి ఎత్తేసిర్రు. ఈ మాట బయటకు వచ్చిందంటే కూడా అర్థం చేసుకోరు మీరు. అయితే పార్టీ అన్ని కోణాల్లో ఆలోచించి నిర్ణయం తీసుకుంటుందన్నారు. ప్రస్తుతానికి కేవలం ఆయన ఆసక్తిని మాత్రం పార్టీకి వివరించారని, తుది నిర్ణయం అధిష్టానదని పేర్కొన్నారు. అయినా దానం సభ్యత్వం పోతుందని తాను భావించడం లేదని మళ్ళీ ఇదొకటిగా మళ్ళీ ఇదో మాట పోతుందని, పోతుంది కాబట్టి ఇవన్నీ మాటలు పోంది ఆయనకేమక్కర్నే. ఒక పని చెప్పుర్రి, పోతుందని తెలిస్తే రాజీనామా చేస్తారా, పోదు అని తెలిస్తే రాజీనామా చేస్తారా? కావాలని రాజీనామా చేసి ఎన్నికలకు పోవడం ఆయనకేమైనా శోక? పోతుంది కాబట్టే ఎట్టి పరిస్థితులలో ఈ అవకాశం లేదుగా, కొనసాగేది లేదు, మాకు ఆల్రెడీ నోటీసులు కూడా జారీ అయినాయనే భయంతోనే ఆయన రాజీనామా చేస్తా అంటా ఉన్నాడు. దీన్ని వీళ్ళు ఎట్లా కవర్ చేస్తా ఉన్నారంటే ఆయన ఇంట్రెస్ట్ చెప్తుండు తప్ప ఖచ్చితంగా ఆయన పార్టీ సభ్యత్వం అంటే మన శాసనసభ సభ్యత్వం కోల్పోతాడని మాత్రం మేము అనట్లేదు, భావించట్లేదని చెప్తా ఉన్నారు. అది తెలియదా మాకు అందరికీ. వచ్చే ఎన్నికల్లోనూ రేవంత్ నాయకత్వంలో ఎన్నికలకు వెళ్తాం, ఈ 5 ఏళ్ళు రేవంత్ సీఎంగా కొనసాగుతారని చెప్పారు. భవిష్యత్తులో బీసీ సీఎం ఈయన డిసెంబర్లోనే ఈయన పని అయిపోతుంది, త్వరలో ముఖ్యమంత్రి మార్పు అని ఎంతో మంది చెప్పుకుంటా ఉన్నారు. మీ పార్టీలోనే నాయకులు చెప్తా ఉన్నారు. బయట మీ పార్టీ నుంచి వెళ్ళిపోయినటువంటి మహేశ్వర్ రెడ్డి అంటే ఇలా బీజేఎల్పీ నాయకుడైన ఆయన కూడా చెప్తా ఉన్నారు, డిసెంబర్లో పార్టీలా ఏదో ఒకటి రాబోతా ఉంది అండ్ ముఖ్యమంత్రిని మార్చే అవకాశం ఉందని చెప్తున్నాడు. వీళ్ళు మాత్రం ఇంకా వెనకేసుకొస్తా ఉన్నారు. బీసీసీఎం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని వివరించారు. అయిపోయి భవిష్యత్తులో బీసీసీఎం తమరు సీఎం అయ్యే అవకాశం ఉంటుంది. కాకపోతే ఫస్ట్ బనకచర్ల సబ్జెక్ట్ నేర్చుకోవాలి, ఇంకా చాలా చాలా సబ్జెక్టులు తెలుసుకోవాలి, బయట నుంచి వచ్చేటి వాటిని పెట్టుబడులు అంటారని తెలుసుకోవాలి, వాటిని రుణమని అనరు వేరే దేశాలకు వెళ్ళి వచ్చే వాటిని. సో ఇంకా ఇట్లా చాలా ఉంటాయి. సబ్జెక్ట్ అంతా నేర్చుకున్నాక ముఖ్యమంత్రి అయితే కనీసం బాగుంటుంది. రేవంత్ రెడ్డినే భరించలేకపోతా ఉన్నాం, సగం సగం సబ్జెక్ట్ ఉందని. ఇక మళ్ళా తమరు కూడా వస్తే ఇక రాష్ట్రం ఏమవుతుంది, ఎటుపోతుంది, ఇక మేమంతా చూస్తాం భవిష్యత్తులో ఎటుపోతాం. ప్రజలకు అర్థం కావాలి అది. తనకు కులం అంటే అభిమానమే కానీ పిచ్చి కాదని నొక్కి చెప్పారు. ప్రస్తుత గవర్నమెంట్లో తనకు మంత్రి పదవి ఇస్తానంటే తానే వద్దన్నానని చెప్పారు. మీడియాతో చిట్చాట్ చేసిన సందర్భంగా మహేష్ గౌడ్ వ్యాఖ్యలంటూ 10 రోజుల పార్టీ కమిటీలు వేస్తారట. ఇద్దరికి మంచి కెమిస్ట్రీ ఉందట. కెమిస్ట్రీ అంటే తెలుసా మీకు? కెమిస్ట్రీ అంటే మనకు చిన్నప్పుడు రసాయన శాస్త్రం అని పుస్తకం ఉంటుండే, చదువుకుంటుంటే రసాయనాలు కలుపుడు అన్నట్టు, మంచిగా కలిస్తే రసాయనాలు కలుసుడు అంటారు. హీరో హీరోయిన్ల మధ్య కెమిస్ట్రీ ఉంటే సినిమా బ్రహ్మాండంగా వస్తుంది, పాటలు బ్రహ్మాండంగా వస్తాయని ఎట్లయితే చెప్తారో ఇక్కడ మంచి కెమిస్ట్రీ ఉందట ఇలా మధ్య. సీఎం రేవంత్ రెడ్డికి తనకు మంచి కెమిస్ట్రీ ఉందని పీసీసీ చీఫ్ వ్యాఖ్యానించారు. ఈ సంవత్సర కాలంలో సీఎం మంత్రులు చాలా సహకరించారన్నారు. అది డోర్ తన హయాంలో ఇన్ని కార్యక్రమాలు జరగడం, దానిలో తాను భాగస్వామ్యం కావడం ఎంతో సంతోషంగా ఉన్నదని చెప్పారు. 42%గా ఆ 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకు వెళ్లాలని అనుకుంటున్నట్లు తెలిపారు. ప్రజల కోణంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని గవర్నర్కు రిక్వెస్ట్ పెట్టామన్నారు. సామాజిక న్యాయం తమ పార్టీ మూల సిద్ధాంతం అని వివరించారు. తన జీవితంలో మహత్తర అవకాశం దొరికిందన్నారు. బీసీ డిక్లరేషన్ ప్రకటించిన తనకు పీసీసీ చీఫ్గా అవకాశం రావడం గొప్ప విషయమని తెలిపారు. కానీ బీసీ డిక్లరేషన్ను ప్రకటించిన తమరు రిజర్వేషన్లు ఇవ్వలేక, కార్పొరేషన్కు డబ్బులు ఇవ్వలేక, మీరు చెప్పినటువంటి మాటల్ని నిలబెట్టుకోలేక ఇవాళ దాన్ని గొప్పగా మేము చేసినామని చెప్పి మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడే విషయం చూస్తుంటే బాధ అనిపిస్తుంది. మీరు ఎన్ని వేల కోట్లు పెట్టుకుంటా అన్నారు బడ్జెట్లో, అసలు ఎంత ఖర్చు పెట్టిరు? మరి 1,00,000 కోట్ల బడ్జెట్ పెడతాం ఈ 5 ఏళ్లలో బీసీల కోసం అని చెప్పారు. 10,000 కోట్లు, 20,000 కోట్లు ప్రతి సంవత్సరం అన్నారు. 10,000 కూడా ఖర్చు పెట్టలేదు ఇప్పటిదాకా ఈ 2 ఏళ్లలో. దాన్ని గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు. ఇంకా డిక్లరేషన్ ప్రకటించినందుకు సిగ్గుపడాలి, ఎందుకంటే చేస్తలేరు కాబట్టి, మీకు ఆ చిత్తశుద్ధి లేదు కాబట్టి. ఏమనంటే కేంద్రం మీద ఎత్తేయాలి, లేదంటే బీఆర్ఎస్ మాకు కలిసి వస్తలేదని చెప్పాలి. కానీ మరి ఆనాడు మీకు తెలియదా ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయని తెలియదా? కేంద్రం ఒప్పుకోవాలని తెలియదా మీకు? కేంద్రం చట్టబద్ధంగా చేయాల్సింది 9th షెడ్యూల్లో పెట్టాల్సిందని మీకు అవగాహన లేదా? కావాలనా ప్రజలని మోసం చేద్దామనా, బీసీలను ఆగం చేద్దామనా? ఇక విషయమని తెలిపారు. మంత్రులతో ముఖాముఖి దేశవ్యాప్తంగా తనకు మంచి పేరును తెస్తుందన్నారు. మంత్రులతో ముఖాముఖి కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇతర రాష్ట్రాల్లో మొదలు పెడుతున్నాయన్నారు. మీనాక్షి నటరాజన్ ఇన్ఛార్జిగా రావడం స్టేట్ పార్టీ అదృష్టమని, పాదయాత్రకు మంచి స్పందన వస్తుందని వివరించారంటూ ఇక్కడ రాజగోపాల్ రెడ్డి విషయంలో కన్ఫ్యూజన్. ఇక్కడ వీళ్ళు ఏమంటా ఉన్నారంటే రాజగోపాల్ రెడ్డి విషయంలో కన్ఫ్యూజన్, రాజగోపాల్ రెడ్డి విషయంలో కన్ఫ్యూజన్. కాంగ్రెస్ పార్టీలో బ్రేకులే కాదు సడన్ బ్రేకులు కూడా ఉంటాయని మహేష్ గౌడ్ వెల్లడించారు. రాజగోపాల్ రెడ్డి విషయంలో కొంత కన్ఫ్యూజన్ ఉందన్నారు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం కోమటిరెడ్డి బ్రదర్స్ అలవాటని వెల్లడించారు. ఇవన్నీ త్వరలోనే పరిష్కారం అవుతాయని తెలిపారు. ఇక సిబిఐలో అనేక లొసుగులు ఉన్నాయని, కాళేశ్వరం విషయంలో మరో మార్గం లేదన్నారు. సిబిఐతో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆ రాష్ట్ర దర్యాప్తు సంస్థలతో విచారణ చేయిస్తే బదనాం చేసేవారని వెల్లడించారు. కాళేశ్వరం విషయంలో సిబిఐ నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నదని ఆశిస్తున్నామన్నారు. హరీష్ రావు, సంతోష్ రావులు ఇలా దోచుకున్నారు కవిత చెప్పారని తెలిపారు. ధనం, పవర్ కోసమే కవిత కేటీఆర్ పంచాయతీ పెట్టుకున్నారన్నారు. ఇక బీసీ బిడ్డలకు నోటిదాకా వచ్చిన ముద్దను తినకుండా చేసింది కిషన్ రెడ్డి, బండి సంజయ్ లేనని విమర్శించారు అంటూ చూసిరా బీసీలకు సంబంధించి ఆయన ఏమంటా ఉన్నాడంటే ఇది కిషన్ రెడ్డి, బండి సంజయ్ వల్లనే జరగలేదని చెప్తూ ఇక్కడ ఒక మాట వచ్చింది. రాజగోపాల్ రెడ్డి కొంత కన్ఫ్యూజన్లో ఉన్నాడు అని ఆయననంటూ వీళ్ళు కూడా మాకు కూడా కొంత కన్ఫ్యూజన్ ఉంది. ఇలా మాట ఏంటంటే మహేష్ కుమార్ గౌడ్ది రాజగోపాల్ రెడ్డి విషయంలో కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. కొన్నిసార్లు ఇట్లా బ్రేకులు ఏవైతే ఈ పార్టీల బ్రేక్లే కాదు సడన్ బ్రేకులు కూడా ఉంటాయని చెప్పి తను చెప్తా ఉన్నాడు. యాక్చువల్గా రాజగోపాల్ రెడ్డికి ఏం కన్ఫ్యూజన్ లేదు, ఆయన చాలా క్లారిటీతో ఉన్నాడు. రాజగోపాల్ రెడ్డి చాలా క్లారిటీతో ఉన్నాడు, వీళ్ళకే కన్ఫ్యూజన్ ఎక్కువ ఉన్నది. ఇప్పుడు మంత్రి పదవి ఇస్తా అని చెప్పిన దొంగలెవరు? పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని మంత్రివర్గంలోకి తీసుకుంటామని చెప్పిన సన్నాసులు ఎవరు? ఇలా ఆయనను మోసం చేసినట్టు ప్రజలను కూడా మోసం చేస్తారు. ఇటు ప్రజలను మోసం చేసినట్టు ఆయనను కూడా మోసం చేశారు. చూడుర్రి, ఆ ఇంట్లో 2 టికెట్లు ఇద్దరు ఉన్నారని తెలవదా? ఇద్దరు ఎమ్మెల్యేలకు గెలిస్తే మరి ఇద్దరు మంత్రులు ఇవ్వాల్సి వస్తుంది, మరి సీనియారిటీ ప్రకారం వెంకటరెడ్డికి ఇవ్వాల్సి వస్తుంది, మరి ఒప్పందం ప్రకారం రాజగోపాల్ రెడ్డికి ఇవ్వాల్సి వస్తుంది అన్న సోయి లేదా? భట్టి విక్రమార్క ఏం చెప్తాడు? ఎస్ నేనున్నా, ఆనాడు మాట్లాడినాడు ఉన్నా, ఇస్తా అని చెప్పినాము, కానీ భవిష్యత్తు ఆలోచిస్తాం. ఏం భవిష్యత్తు? ఇంకెప్పుడు ఆలోచిస్తారు? ఇంకెప్పుడు ఇస్తారు? ఇప్పుడు మీరు ప్రజలను కూడా గిట్లే మోసం చేసారు హామీలు చెప్పి. అందుకే ఆయన తిక్కలు ఉన్నాడు, అర్థమైపోతా ఉంది. ఆయన మంత్రి పదవి రానందుకు కాదు, మీరు ఇచ్చిన మాట తప్పినందుకు, పబ్లిక్ చేస్తా అని చెప్పి చేయకుండా ఇడిచిపెట్టినటువంటి హామీల గురించి కూడా మాట్లాడుతుండు. రైతు భరోసా మీతో కాదంటుండు, ఇందిరమ్మ ఇండ్లు బరాబర్ ఇస్తలేరు అంటుండు, రుణమాఫీ సంపూర్ణంగా జరగలేదంటుండు, పర్ఫెక్ట్గా ప్రజా సమస్యలు మాట్లాడుతూ ఉండు. ఇది కొంతమంది అర్థం కాక ఏమంటారంటే ఆయనకు మంత్రి పదవి రాక మాట్లాడుతుండు. ఆయన మంత్రి పదవి వచ్చినా పదవి రాకున్నా గతంలో అట్నే ఉన్నాడు. ఆయన రాజీనామా చేసి మరీ బీజేపీలో చేరి అక్కడ పోరాటం చేసిండు. అంతేగాని ఆయన అందరిలాగా ఇట్లా దొంగలాగా రాలే. ఆయన మాట్లాడింది ఖచ్చితంగా ప్రజల కోసమే మాట్లాడిండు. అది చూసే అనిపిస్తా ఉంది, అరే ఆయన ఎమ్మెల్యేగా ఉంటేనే ఇన్ని చెప్తా ఉన్నాడు, ఇంతకాలం ప్రయత్నం చేస్తా ఉన్నాడు, మంత్రిగా అవకాశం ఇచ్చినా ముఖ్యమంత్రిగా ఇచ్చినా నిజంగా బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోతాడు రాష్ట్రాన్ని లేదా ప్రజలని అని చెప్పి అనుకునే ఆస్కారం లేదా, అవకాశం లేదా? మంత్రి పదవి రానందుకు కాదు, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చినందుకు ఆయన కోపం వస్తూ ఉంది. అందుకోసమే ఆయన అప్పుడప్పుడు ప్రభుత్వాన్ని డెఫినెట్గా చురకలు అంటిస్తూ ఉన్నాడు. అందుకే వీళ్ళకి భయం అవుతుంది, ఆయన సీక్రెట్ మీటింగ్ పెట్టుకుంటుండని, లేదా కొంతమందితోని సపరేట్గా ఆయన ఒక వింగ్ తయారు చేస్తుండని, ఇట్లా రకరకాల ఆయన పైన విమర్శలు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి. అది పార్టీలు చేస్తూ ఉన్నాయి. ఈ పార్టీ ఆ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ ఏమంటా ఉన్నారంటే మా వాళ్ళతో కొంతమందితో కలిసి పెడతా ఉండు, మా వాళ్ళతో కొంతమందితో కలుస్తూ ఉన్నాడని ఇట్లా రకరకాలుగా ఓల మీద వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. బట్ ఆయనే ఇలా న్యూస్గా ఉన్నాడు. ఇలా పార్టీలా, కాంగ్రెస్ పార్టీలా సరే వాళ్ళకి కంట్లో నలసే అనొచ్చు, ఇంకేదైనా అనొచ్చు, పంట కింద రాయి అనొచ్చు, కానీ ఆయననే హాట్ న్యూస్గా ఉన్నాడు ఇలా కాంగ్రెస్లో. మంత్రి పదవి ఇస్తే ఆయన పనిచేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు, ఇయ్యకపోయినా ఎమ్మెల్యేగా అట్లనే పనిచేయడానికి రెడీగానే ఉన్నాడు. బట్ మీరు ఇస్తా అని చెప్పి ఇయ్యలేదు కాబట్టి, మరి గతంలో నన్ను ఎందుకు పార్టీ మారేటప్పుడు ఆ ఆశ చూపిండ్రు, ప్రజలకు కూడా ఇట్లనే ఆశ చూపి ఎందుకు ఆగం చేసిరని డైరెక్ట్గా ఆయన విమర్శిస్తా ఉన్నాడు. అందుకే వీళ్ళు ఏమంటా ఉన్నారంటే ఆ రాజగోపాల్ రెడ్డి విషయంలో కొంత కన్ఫ్యూజన్ ఉన్నాము అని చెప్పి డైరెక్ట్గా చెప్తా ఉన్నారు. ఏదో జరగబోతా ఉంది అనేది ఇది ఒక సూచన, దీన్ని బట్టి చూస్తే అర్థమవుతా ఉంది ఏదో జరగబోతా ఉంది.